నమస్తే, welcome to Rudra TV. భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ గత రాత్రి అనూహ్యంగా తన పదవికి రాజీనామా చేశారు. అనారోగ్య కారణాలతో పదవి నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించారు. కానీ ఈ రాజీనామాకు అసలు కారణం అనారోగ్యం కాదని పలువురు అంటున్నారు. ఓ న్యాయమూర్తి నివాసంలో భారీగా నగదు లభించడం, కేంద్ర ప్రభుత్వంతో వివాదం, రాజ్యసభలో జరిగిన కొన్ని సంఘటనలు ఉన్నాయని చెబుతున్నారు. ఈ నిర్ణయం ప్రస్తుతం దేశ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. జస్టిస్ యశ్వంత్ వర్మ అనే న్యాయమూర్తి నివాసంలో భారీగా నగదు లభ్యం కావడంతో ఈ వివాదం మొదలైంది. ఈ సంఘటన తర్వాత విపక్ష పార్టీలు రాజ్యసభలో జస్టిస్ వర్మను తొలగించేందుకు ఒక నోటీసును ప్రవేశపెట్టాయి. రాజ్యసభ అధ్యక్షుడిగా ఉన్న జగదీప్ ధన్కర్ ఈ నోటీసును ఆమోదించి రాజ్యసభ కార్యదర్శికి తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ చర్య కేంద్ర ప్రభుత్వానికి నచ్చలేదని తెలుస్తోంది. విపక్షాలు ప్రవేశపెట్టిన ఈ నోటీసును ఆమోదించడం ద్వారా న్యాయ వ్యవస్థలో అవినీతిపై కేంద్రం నేరుగా చర్యలు తీసుకునే అవకాశాన్ని ధన్కర్ తప్పించుకున్నారని కేంద్రం భావించినట్లు సమాచారం. ఈ విషయంపై కేంద్రం నుంచి ధన్కర్ కు ఫోన్ కాల్ వచ్చిందని, ఆ సంభాషణ తీవ్ర వాగ్వాదంగా మారిందని తెలిసింది. ఈ వాగ్వాదంలో ధన్కర్ తన పదవి అధికారాలను ప్రస్తావించారని తెలుస్తోంది. ఈ సంఘటన తర్వాత ధన్కర్ పై అవిశ్వాస తీర్మానం తీసుకొచ్చే ప్రయత్నాలు మొదలయ్యాయని తెలిసింది. 6 నెలల క్రితం కూడా విపక్షాలు ధన్కర్ పై అవిశ్వాస తీర్మానం తీసుకొచ్చాయి. అయితే ఈసారి కేంద్రం నుంచి వచ్చిన ఒత్తిడి కారణంగా ధన్కర్ అవమానకరమైన అవిశ్వాస తీర్మానానికి బదులు రాజీనామా చేయడాన్ని ఎంచుకున్నారని తెలుస్తోంది. గత రాత్రి 9:25 ఉపరాష్ట్రపతి అధికారిక ఎక్స్ ఖాతాలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు రాజీనామా లేఖను పోస్ట్ చేశారు. తన ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వడానికి భారత రాజ్యాంగంలోనే ఆర్టికల్ 67A ప్రకారం రాజీనామా చేస్తున్నట్లు లేఖలో తెలియజేశారు. ఇది వెంటనే అమల్లోకి వచ్చేలా భారత ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేస్తున్నానని చెప్పారు. ఈ క్రమంలో తన పదవీ కాలంలో సపోర్ట్ చేసిన, సహకారం అందించిన వారికి ధన్కర్ కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే ప్రధానమంత్రి, రాజ్యసభ సభ్యులకు కూడా ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. జూలై 10న జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయంలో జరిగిన ఓ కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. దైవ నిర్ణయానికి లోబడి 2027 ఆగస్టులో ఏం చేయాలో స్పష్టంగా తెలుసుకొని పదవీ విరమణ చేస్తా అంటూ భావోద్వేగంగా చెప్పారు. ఈ క్రమంలోనే ధన్కర్ అనారోగ్య కారణాలతో రాజీనామా చేస్తున్నట్లు ప్రకటన చేసి అనేక మందికి షాక్ ఇచ్చారు. దీంతో ఈ రాజీనామా గురించి జోరుగా చర్చలు జరుగుతున్నాయి. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.